Hi, welcome to my channel Bhavani teacher. అయితే ఈరోజు నేను ఏం చేశానంటే చూడండి, అంటే లాస్ట్ ఇయర్ అదే జనవరిలో పట్టిన టమాటా చట్నీ ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను కదా, ఇప్పుడు కొంచెం తీసింది అయిపోయింది. అందుకని ఈరోజు కొంచెం చట్నీ మళ్ళీ తాలింపు వేసుకున్నాను అనమాట. అలాగే ఇంకా ఇంకొక చట్నీ ఏంటంటే మీకు ఒక చట్నీ చూపిస్తాను. అది కాకరకాయ పచ్చడి, కాకరకాయ నిల్వ పచ్చడి చేస్తున్నాను ఈరోజు. అది మీకు ప్రొసీజర్ చూపిస్తాను, ఓకేనా? చాలా టేస్టీగా ఉంటుంది. డయాబెటిక్ పేషెంట్స్ కానీ, తర్వాత బీపీ పేషెంట్స్ కానీ, లేదు నార్మల్ పీపుల్ కానీ ఎవరైనా తినచ్చు. అయితే కొంచెం హెల్త్ బాగోని వాళ్ళకి ఇది ఇంకా బాగా ఉపయోగపడుతుంది అనమాట. దాని ప్రాసెస్లో చూడండి, మా టెర్రస్ మీదవి ఇవి ఒక పావు కిలో కాకరకాయలు తీసుకొచ్చాను. అయితే ఇది కొంచెం పండింది చివర, కానీ గట్టిగా ఉందన్నమాట. ఇలా గట్టిగా ఉంటే కొంచెం కలర్ వచ్చినా వేసుకోవచ్చు, కానీ మెత్తగా అయితే మాత్రం వేసుకోకూడదు. బాగా క్లీన్ చేసి పెట్టాను ఇది. అయితే వీటిని మనం చిన్న చిన్న ముక్కలుగా తరుక్కుని ఆయిల్లో వేయించుకోవాలి. వాటికి తర్వాత వాటికి కలపడానికి ఏంటంటే చింతపండు, బెల్లం, ఇంగువ, ఉప్పు, తర్వాత కారం. కారం కూడా నేను తీసి పెట్టాను, పచ్చికారం అనమాట. అంటే మనం అది చూడండి, మనం కర్రీ అది పచ్చళ్ళు పట్టుకుంటాం కదా, ఆ కారం. అయితే ఇది కారం లాస్ట్లో కలుపుకోవచ్చు. ఇప్పుడు ప్రొసీజర్లో మాత్రం వీటిని మనం చింతపండు పులుపు తీయాలి, తర్వాత బెల్లం, ఉప్పు, ఇంగువ అవన్నీ కలిపి ఉడికించాలి. తర్వాత వీటినేమో ముక్కలు చేసి అవి ఆయిల్లో వేయించాలన్నమాట. ఆ ప్రొసీజర్ అంతా మనం స్టార్ట్ చేద్దాం, ఓకేనా? ప్రొసీజర్లోకి వెళ్ళిన తర్వాత క్లియర్గా మీకు అన్నీ చెప్తూ వివరిస్తూ నేను పచ్చడి పడతాను, ఓకేనా? కాకరకాయ నిలవ పచ్చడి కొలత ఎలా అంటే, కిలో కాకరకాయలు ఉంటే మనం పావు కిలో బెల్లం, పావు కిలో చింతపండు, వంద గ్రాములు ఉప్పు వేసుకోవాలన్నమాట. ఇంగువ అయితే మన ఇష్టం, రెండు మూడు స్పూన్లు వేసుకుంటే సరిపోతుంది. కానీ నేను పావు కిలో కాకరకాయలే తీసుకున్నాను కాబట్టి ఒక వంద గ్రాములు బెల్లం, వంద గ్రాములు అంటే వంద గ్రాములు చింతపండు, తర్వాత ఒక యాభై గ్రాములు ఉప్పు అలా తీసుకున్నాను, ఓకేనా? అంటే ఉప్పు అనేది మనం తక్కువ వేసుకుని లాస్ట్లో ఉప్పు సరి చూసుకోవచ్చు. లేదు పచ్చడి పట్టేసిన తర్వాత ఒక త్రీ డేస్ ఉంచి తింటాం కదా, ఆ టైంలో అయినా మనకి ఉప్పు అడ్జస్ట్ చేసుకోవచ్చు అనమాట, ఓకేనా? చింతపండు వంద గ్రాములు, బెల్లం కూడా వంద గ్రాములు తీసుకున్నాను, ఎందుకంటే పావు కిలో కాకరకాయలే కాబట్టి, ఓకే. ఇప్పుడు నేను ఈ చింతపండుని కడిగి పిండుతాను అనమాట, పులుసు తీస్తాను. స్టవ్ ఆన్ చేస్తున్నాను, డిష్ పెడతాను. పచ్చడి ప్రిపరేషన్ అనమాట.
స్టవ్ ఆన్ చేసుకుని ఇది కొంచెం వాటర్ అంతా క్లియర్ అయిన తర్వాత మనం ఆయిల్ వేసుకుందాం. దీనికి కొలత ఎలాగంటే కేజీ కాకరకాయలు ఉంటే కేజీ నూనె పడుతుందండి. తర్వాత నేను పావు కిలో కాకరకాయలే కాబట్టి నాకు ఇప్పుడు పావు కిలో నూనె అయితే సరిపోతుంది అనమాట. నేను ప్రస్తుతానికి పల్లీ నూనెతో చేస్తున్నాను. మీకు ఇష్టమైతే నువ్వుల నూనెతో కూడా చేసుకోవచ్చు. పల్లీ నూనెతో కూడా చాలా బాగుంటుంది. అయితే ఫస్ట్ ఆయిల్ వేసుకుని వీటిని వేయించుకుందాం. ఒకవేళ మీ దగ్గర అంటే మూడో రోజు కూడా మీరు ఆయిల్ కావాల్సినంత కలుపుకోవచ్చు. త్రీ డేస్ అయితే మాత్రం కలిపిన పచ్చడి అలా ఉంచాలన్నమాట. ఉంచిన తర్వాత చాలా బాగుంటుంది ఇది. ఒకసారి ట్రై చేయండి, మర్చిపోకుండా ట్రై చేయండి. చింతపండు పిండి పెట్టాను. తర్వాత ఉప్పు, ఇంగువ, బెల్లం రెడీ చేశాను. ఇప్పుడు కాకరకాయ ముక్కలు నేను ఇలా కట్ చేసుకున్నాను. చూస్తున్నారు కదా, లోపలది ఏమీ తీయలేదు, పైన కూడా చక్కగా నీట్గా కడిగి పెట్టాను అనమాట. ఓకే, ఒకవేళ ఇక్కడ వాటర్ ఉంది కదా అనుకోవచ్చు, ఆయిల్లో మనం ఫ్రై చేస్తున్నాం కదా, అదంతా కూడా డ్రై అయిపోద్ది, చక్కగా వేగుతాయి అన్నమాట. ఓకేనా? ఇది కాకరకాయలు బ్లాక్గా వచ్చేంత వరకు వేయించుకోవాల్సిన పని లేదు. చూడండి, ఇది వేయించే ముందు కొంచెం చిటికెడంత పసుపు వేసుకుంటే ఏమవుతుందంటే అది అంటే ఆయిల్ పైకి లేవకుండా ఉంటుంది. కాగిన ఆయిల్ పైకి చిట్లకుండా ఉంటుంది అన్నమాట. ఇది తప్పనిసరిగా ట్రై చేయండి అందరూ కూడా. ఇలాగా ఎంతవరకు వేయించాలంటే కొంచెం ఈ ముక్కలు మెత్తబడేంత వరకు వేయిస్తే సరిపోద్ది.
ఇదిగో ఇంకొక కాయ బాగా పండిపోయింది. ఇలా మెత్తగా ఉంది కాబట్టి ఇలాంటివి వేసుకోకూడదు. ఇలాగా వేయించుకోవాలన్నమాట. కొంచెం టైం పడుతుంది, ఇవి కొంచెం వేగడానికి టైం పడుతుంది. ఈలోపు మనం ఏం చేద్దామంటే చింతపండు గుజ్జు తీసి పెట్టాను. అల్ల బెల్లం కూడా కొంచెం చితకొట్టి పెట్టుకోవాలి. ఇది మూత పెట్టి వేయించకూడదు, ఎందుకంటే మూత పెట్టామంటే పైన ఆవిరి వచ్చేస్తుంది కదా, ఆవిరికి ఇవి ఆవిరి మళ్ళీ ఆయిల్లో పడితే అప్పుడు చట్నీ త్వరగా పాడైపోద్ది. అందుకని మనం ఈ ముక్కలు కంపల్సరీ ఇలాగా ఓపెన్గా ఉంచుకుని వేయించుకోవాలన్నమాట. ఓకేనా? వేగనిద్దాం. ఈ లోపు నేను బెల్లం కూడా చిన్నగా క్రష్ చేస్తాను. చూడండి, ఇలాగా వేగిన తర్వాత మనం వీటిని తీసేసుకుందాం. మరి పూర్తిగా డ్రైగా వేగక్కర్లేదు, ఇలాగ హాఫ్ వేగితే అంటే ఫిఫ్టీ పర్సెంట్ వేగితే సరిపోద్ది. ఇలా ఒక డిష్లోకి తీసేసుకుందాం. చిన్న ప్లేట్లోకి తీస్తున్నాను నేను. తప్పనిసరిగా మర్చిపోకుండా ట్రై చేయండి ఈ కాకరకాయ పచ్చడి, కాకరకాయ నిల్వ చట్నీ. దీంతో సమంగా రావట్లేదు, వేరే స్పూన్ తీస్తాను. దీనిలో మనం ఏం చేయాలంటే ఫస్ట్ చింతపండు గుజ్జు వేసేసుకుందాం. సిమ్లో పెట్టుకోవాలి, ఎందుకంటే ఇది ఆయిల్లో కదా వేయడం. సిమ్లో పెట్టుకుంటే పైకి రాకుండా ఉంటుంది అన్నమాట, మంట పైకి రాకుండా. అంటే మనం వేసే చింతపండు వంద గ్రాములు, నేను పావు కిలో తీసుకున్నాను కాబట్టి వంద గ్రాములు చింతపండు గుజ్జు వేస్తే సరిపోద్ది.
తర్వాత దీనిలోనే కొంచెం పసుపు వేసుకుందాం, చాలు. తర్వాత దీనిలో మనం తీసుకున్న వంద గ్రాములు బెల్లం, చెప్పాను కదా కిలో కాకరకాయలకైతే పావు కిలో బెల్లం, పావు కిలో చింతపండు పట్టేస్తాయి. నేను పావు కిలో కాకరకాయలే కాబట్టి నేను ఒక వంద గ్రాముల చింతపండు, వంద గ్రాముల బెల్లం తీసుకున్నాను. ఫిఫ్టీ గ్రామ్స్ ఉప్పు తీసుకున్నాను, కానీ నేను కొద్దిగా మిగిలిస్తున్నాను, తర్వాత అవసరమైతే వేసుకుంటాను అనమాట. ఇప్పుడు ఇంగువ చూడండి, ఇంగువ కూడా వేసేసుకోవాలి. అంటే ఇంచుమించు ఒక రెండు స్పూన్లు వేస్తే బాగుంటుంది. ఇప్పుడు ఏం చేద్దామంటే దీన్ని బాగా ఉడికిద్దాం. హైలో పెట్టుకుని దగ్గర నిలబడి ఇలాగ ఉడికించుకుందాం. బాగా ఉడకాలన్నమాట. అంటే చక్కగా ఇది పులిహోర పచ్చడిలాగా ఉడకాలి. దీనిలో మీరు గమనించారా, ఏమీ వేయలేదు, మనం పోపులు ఏమీ వెయ్యం. ఇలాగా ఈ బెల్లం అంతా కరిగి చింతపండు అది ఉడికే వరకు వెయిట్ చేద్దాం, ఓకేనా? ఇందులోనే మనం కొంచెం చూడండి ఒక హాఫ్ స్పూను షుగర్ కూడా వేసుకుందాం. వేసుకుని బాగా ఇది చిక్కగా ఉడికే వరకు మనం వెయిట్ చేద్దాం, ఓకేనా? మనం చింతపండు గుజ్జు కూడా చిక్కగా తీసుకుంటే త్వరగా అయిపోద్ది, కానీ నేను కొంచెం పలచగా అయ్యింది కదా, నాకు కొంచెం టైం పడుతుంది అన్నమాట. ఇది బాగా ఉడకాలి. బాగా ఉడికిన తర్వాత నేను తర్వాత చేసే ప్రొసీజర్ చెప్తాను. ఒకసారి ఇలాగా ఉడికిన తర్వాత జస్ట్ ఇలాగ మనం టేస్ట్ చేద్దాం ఉప్పు అవిని. ఉప్పు సరిపోయింది. దీన్ని బాగా ఉడకనిద్దాం, ఓకే? పూర్తిగా ఉడికాక నేను చూపిస్తాను. మనం వేసిన ఆయిల్లో వేసిన చింతపండు, బెల్లం, ఇంగువ అన్నీ కూడా చక్కగా ఉడికిపోయినాయి అన్నమాట. ఇలా బబుల్స్ అన్నీ ఆగిపోతున్నాయి అంటే మనకి చింతపండులో ఉన్న వాటర్ అది అన్నీ కూడా మొత్తం డ్రై అయిపోయినట్లు లెక్క అనమాట. ఇప్పుడు మనం ఏం చేద్దామంటే స్టవ్ ఆపేసుకుందాం. ఫస్ట్ స్టవ్ ఆపేసి ఇప్పుడు ఇది కొంచెం సెటిల్ అయిన తర్వాత మనం కారం కలుపుతాం.
స్టవ్ ఆపేసి మాత్రమే కారం కలపాలి, గుర్తుపెట్టుకోండి. స్టవ్ వేడిగా ఉండగా కారం కలుపుకోకూడదు. ఇప్పుడు ఒక వంద గ్రాముల కారం వేసుకుందాం. వంద గ్రాములు అంటే ఉజ్జాయింపుగా వేయాలంటే పెద్ద గరిటె ఉంటుంది కదా, ఆ గరిటెతో రెండు గరిటెలు వేస్తే సరిపోద్ది. ఒకటి, రెండు చాలు. ఇది వేసేసి చక్కగా జాగ్రత్తగా కలిపేసి, ఎందుకంటే మంట ఉండగా కారం వేయకూడదు, నల్లగా అయిపోద్ది. ఓకేనా? అందుకని స్టవ్ ఆపేసి వేసుకోవాలి. ఇలాగ అయ్యింది కదా, ఇలా అయిన తర్వాత మనం ఆల్రెడీ ఆయిల్లో ఫ్రై చేసుకున్న ముక్కలు ఉన్నాయి కదా, అవి దీనిలో వేసేసుకుందాం. ఇది చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి మర్చిపోకుండా. తప్పనిసరిగా ఏంటి తప్పనిసరిగా ఏంటంటే ఇది మనం త్రీ డేస్ ఆగిన తర్వాతే తినాలి, వెంటనే అయితే తినకూడదు. దీని మీద మూత కూడా పెట్టకూడదు, ఎందుకంటే చల్లారే వరకు కూడా మూత పెట్టకూడదు. ఎందుకంటే అది ఆవిరి వచ్చి మూత మీద ఆవిరి వచ్చి ఆవిరి దీనిలో పడినాయి అంటే మనం తినడానికి అదే త్వరగా పాడవుతుంది. ఆవిరి వాటర్ దీనిలో పడిందంటే త్వరగా పాడవుతుంది. అందుకని చూసారా, ఇలాగా ఇలా ఉంచేయాలి. కొంతసేపు చల్లగా అయ్యేంత వరకు ఇలా ఉంచేసి తర్వాత బాగా చల్లబడిన తర్వాత ఏదైనా మనం కంటైనర్లోకి తీసుకుని దాన్ని ఒక త్రీ డేస్ అలా ఉంచి అప్పుడు మాత్రం మనం తినాలి అన్నమాట. ఒకసారి ఇలా ట్రై చేయండి, మీకు చాలా బాగా నచ్చుతుంది. ఓకేనా? కాకరకాయతో నిలవ పచ్చడి చూసారు కదా ఎంత బాగుందో. కాకరకాయతో నిలవ పచ్చడి ఇలా ఉంటుంది. ఇది చాలా రుచిగా ఉంటుంది. మీరు తయారు చేసుకుని నిల్వ చేసుకోవచ్చు. ఇది మనం అంటే తడి తగలకుండా ఉంటే నెలల కొద్దీ నిల్వ ఉంటుంది. ఇది పాడయ్యేదే కాదు. మనం ఆవకాయ పచ్చడి ఎలాగైతే నిల్వ ఉంటుందో ఇది కూడా అలాగే నిల్వ ఉంటుంది. ఓకేనా? మీరు కూడా ట్రై చేస్తారు కదా మరి. బాయ్.